ర్యాలీ అనగానే గుర్తుకొచ్చేది జగన్మోహిని కేశవస్వామి. గర్భాలయంలో ఐదు అడుగుల మూడు అంగుళాల ఎత్తులో ఉండే ఈ మూల విరాట్ పాదాల నుంచి నిరంతరం నీరు ఉబికి వస్తుంది. దీనిని పవిత్రమైన గంగాజలంగా భక్తులు భావిస్తారు. ఈ గంగాజలాన్ని స్వీకరిస్తే పాపాలు తొలగిపోతాయని, వ్యాధులు నయమవుతాయని నమ్ముతారు. ఇక మూల విరాట్టు ముందు నుంచి ఒక రూపంగాను, వెనుక భాగం మరో రూపంగాను దర్శనమిస్తుంది. శంఖగద చక్రంతో పాటు అభయహస్తమూర్తిగా ముందు నుంచి దర్శనమిస్తే వెనక నుంచి చక్కటి స్త్రీ రూపంలో కనిపిస్తారు. కుడికాలిపై పాదానికి కాస్త పైన పుట్టుమచ్చ ఉంటుంది. నల్లటి సాలగ్రామ శిలపై కూడా మనం మోహిని పుట్టుమచ్చను స్పష్టంగా చూడొచ్చు. ఈ విగ్రహానికి పైభాగంలో ఆదిశేషుడు ఉండడం విశేషం. ర్యాలీ స్వామిని బదిలీ స్వామిగా కూడా పిలుస్తారు. ఉద్యోగంలో బదిలీలు కావాలి అనుకునేవారు ర్యాలీ స్వామి వారిని దర్శించుకొని మొక్కుకుంటారు. బదిలీ జరిగిన తరువాత ఆ మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తుంది.